భంగం కలగకుండా చాలా పద్ధతి ప్రకారం మనం బుద్ధికి రా మన బుద్ధికి తెచ్చినట్టుగా వెళ్ళాలి ఎప్పుడూ కూడా యజమాని యొక్క కార్యాన్ని భంగం చేసేటువంటి దూత బుద్ధిహీనుడు అవుతాడు అని ఆలోచిస్తున్నాడు ఇప్పుడు ఏం చేయాలి లంకారగరంలోకి పోయి ఏం చేయాలి కనుక ప్రభు అయినటువంటి వాడు చెప్పినటువంటి మా పనిని దూత అయినటువంటి వాడు చాలా జాగ్రత్తగా విధేయతతో వినయంతో వివేకంతో ఆలోచించి బుద్ధితో నిర్ణయం చేసుకోవాలి ఇక్కడ ఉండేవాళ్ళు రాక్షసులు పరమక్రూరులు దుర్మార్గులు వాళ్ళకి బుద్ధి వివేకం ఉండదు కనుక వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవ్వరికీ నేను కనబడకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి ఇప్పుడు కనుక ఈ రూపంలో వెళితే తప్పకుండా నన్ను గుర్తుపడతారు తప్పకుండా గుర్తుపడతారు నేను నా సహజ రూపంలో వెళ్ళకూడదు పోని వాళ్ళలాగా వేషం మార్చుకొని వెళదాము నేను కూడా కామరూపం ఉందిగా ఏ రూపం కడితే ఆ రూపం ఆంజనేయ స్వామికి వస్తుంది కనుక నేను నా రూపాన్ని మార్చుకొని రాక్షసుడిగా వెళ్ళాడనుకో వాళ్ళల్లో వాడు ఎవడో కొత్తవాడు వచ్చాడు వీడు దాకా లేడు కొత్తవాడు అని చెప్పి వెంటనే నా మీద దాడి చేస్తారు కనుక నా రూపంలో నేను వెళ్ళకూడదు వాళ్ళ రూపంలో కూడా రాకూడదు కనుక నా సహజ రూపము వెళ్ళకూడదు అయినా సహజ రూపం మంచిదే అనిపిస్తోంది అనుకున్నాడు అంటే నా ఒరిజినాలిటీ నేను దెబ్బ దెబ్బతీసుకోవాలి కనుక సహజ రూపం అంటే ఆకారం కాదు ఆకారం మాత్రం చిన్నగా చేసుకొని రూపాన్ని మాత్రం యథార్థంగా తాను వానర రూపం కోతి రూపంలోనే ఉండాలి అని హనుమత్ స్వామి నిర్ణయించుకున్నారట చిన్న వానర రూపంలోకి మారాలని చాలా చిన్నగా మారేట దశ ఎట్లా ఉన్నట్ట పిల్లి పిల్లంత ఆకారం వచ్చాట అంటే పిల్లిలాగా వచ్చాడని కాదు పిల్లి పిల్ల ఎట్లా ఉంటుందో అట్లా చిన్న ఆకారంగా మారేట చిన్న ఆకారంతో సూర్యాస్తమయం అయిన తర్వాత చీకటి పడుతున్న సమయంలో రాత్రి సమయంలో చిన్న రూపంతో లోపలికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు అంతవరకు ఏం చేయాలంటే ఆ చుట్టూ తిరుగుతున్నట్ట ఆ సముద్రం దగ్గర లంకానగరంలో ఉండేటువంటి పరిసరాలన్నీ కూడా తిరుగుతున్నాడు తిరిగి కనబడుతున్నట్ట ఇంతట్లో సూర్యాస్తమయం అయింది సూర్యాస్తమయం అయితే ఆ లం లంకానగరం రావణాసురుడి చేత పరిపాలించే లంకానగరంలో భటులందరూ కూడా అప్పుడే డ్యూటీలు మారుతున్నారట చీకట్లో నైట్ డ్యూటీ చేసేవాళ్ళు డ్యూటీకి ఎక్కారట వాళ్ళందరినీ చూశాడు లంక యొక్క సౌందర్యాన్ని చూద్దామని ఒకసారి పర్వతం ఎక్కాట అప్పటికే అన్నిళ్ళల్లో కూడా దీపాలు వెలుగుతున్నాయి దీపాలు పెట్టారు మణులతో దీపాలు పెట్టారట పెట్టేసి వెంటనే చూశాడు లంక యొక్క సౌందర్యాన్ని ఒక్కసారి కొండ మీద నుంచి చూసి ఆహా ఏం సౌందర్యం ఎంత అందంగా ఉంది లంకానగరం ఇంతవరకు ఇటువంటి లంకా నగరాన్నే చూడలేదు అని చూశాట చూసిన తర్వాత ఆ లంకానగరం దగ్గరికిగా వెళ్ళాట వెళ్ళేటప్పటికీ అక్కడ లంకా నగరాన్ని రక్షించేటువంటి క్రూరమైనటువంటి రాక్షసి ఆమె పేరు లంక తెలుగులో లంకిని అంటారు కానీ సంస్కృతంలో వాల్మీకి లంక అనే రాశాడు లంక అనేటువంటి పట్టణానికి దేవత పట్టణాన్ని కాపాడేటువంటి అంటే మామూలుగా గ్రామాల్లో గ్రామ దేవతలు ఉంటారే అట్లాగే ఈ లంకా నగరాన్ని కాపాడేటువంటి అధిదేవత ఉందిట క్రూరమైనటువంటి రాక్షసి భయంకరంగా ఉందిట ఆమెను చూశాడు ఈయన లోపలికి వెళదామని ప్రయత్నం చేస్తుంటే ఆమెను చూశాడు వెంటనే ఆమె ఆగు అన్నది ఎక్కడికి వెళ్తావు ఆగు ఇక్కడ ఆగిపో అనేటప్పటికీ ఈయన నువ్వెవరు అను అంటే చెప్పేసింది ఆమె నేను ఈ లంకా నగరాన్ని రక్షించేటువంటి లంకా అధిదేవతని నన్ను లంక అని పిలుస్తారు ఈ లంకా నగరం రక్షించే బాధ్యత నాది కనుక నా అనుమతి లేకుండా ఎవరూ కూడా లోపలికి వెళ్ళే అవకాశం లేదు వచ్చిన వాడిని వచ్చినట్టు సంహరిస్తా ఇది రావ రా రావణాసుడు యొక్క ఆజ్ఞ అంటే అప్పుడు ఇంతకీ నువ్వెవరయ్యా ఎందుకు వచ్చావని అడిగింది ఆమె అడిగేటప్పటికీ హనుమత్ స్వామి సారదాగా చెప్తున్నారు ఆమెతో వన్య వనాన్ని ఉపవనాన్నిహ లంకాయా సర్వతో గృహ సర్వతో గృహముఖ్యాని ద్రష్టుమాగమనం హిమే అమ్మా ఎందుకు అంత ఆవేశపడతావు అంత పెద్దగా ఎందుకు మాట్లాడుతున్నావు నేనేదో లంకా నగరం చాలా అందంగా ఉందని వాళ్ళు వీళ్ళు చెబితే విన్నా ఇక్కడ చక్కటి వనాలు ఉన్నాయి ఉపవనాలు ఉన్నాయి మంచి ఫలాలు వృక్షాలు ఉన్నాయి చూడ్డానికి చాలా అందంగా ఉంటుందని ఒకసారి వచ్చా అతిథిగా వచ్చా చూసిపోవడానికి వచ్చా ఇదేమి ఈ లంకా నగరం నా వెంట తీసుకుపోను నేను ఏమీ లంకానికి ఏమీ చేయను వనాని ఉపవనాన్ని ఇక్కడ పెద్ద పెద్ద వనాలు ఉన్నాయి ఉపవనాలు ఉద్యానవనాలు కూడా ఉన్నాయి అని లంకలో అనేకమైనటువంటి కారణాలు అడవులు కూడా ఉన్నాయని తెలుసుకొని నేను వనచరిని కదా అడవుల్లో ఉండేవాడిని వనాల్లో తిరిగేవాడిని కనుక నేను వానరాన్ని కదా నాకు వనాలంటే ఇష్టం ఇక్కడ అందమైన వనాలు ఉన్నాయని తెలుసుకొని సర్ ఇంతేకాకుండా కాకుండా అందమైన ఉన్నాయి పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయని తెలుసుకున్నాను ఇవి ద్రష్టుమాగతం చూద్దామని వచ్చిన కేవలం చూసి వెళదామని వచ్చానమ్మా అంతకంటే నాకేం పని కనుక ఎందుకు అంటే కాదు కాదు నేను నిన్ను పోని మనం అని బాగా అడ్ అడ్డంగా మాట్లాడిందట వెంటనే స్వామిని ఏం చేశాట దాన్ని ఎడమ చేత్తో కొట్టాట దాన్ని నెత్తి మీద కొట్టాట ఒక గుద్దు గుద్దాడు ఎడమ చేత్తో కుడి చేత్తో కొట్టలేదట ఎందుకు కుడి చేత్తో కొడితే చాలా ప్రమాదం అవుతుంది పాపం స్త్రీ కదా అని ఎడమ చేత్తో ఇట్లా అన్నట్ట అది తలకాయ పగిలిందట వెంటనే ఎందుకు స్వామికి చాలా అనురాగం స్త్రీలు కదా పాపం అయ్యో ఎందుకు స్త్రీని హింసించాలి ఆమెకి బుద్ధి వచ్చేటట్టు చేద్దాం కానీ ఆమె ప్రాణం పోకూడదు అనుకున్నట్ట ప్రాణం పోకుండా శిక్షించాలని నిర్ణయించుకున్న హనుమత్ స్వామి ఎడమ చేత్తో ఇట్లా కొట్టేటప్పటికీ ఆమె ఎందుకంటే స్త్రీహత్య మహాపాపం దోషం అని చెప్పి ఇది బాగా చదువుకున్న విద్యావంతుడు కనుక ఎడమ చేత్తో ఇట్లా ఒకసారి పిడికిలతో బుద్ధట ఆమె కింద పడిపోయింది కింద పడిపోయేటప్పటికీ ఆమెకి శాపం శాప విమోచన కలిగింది ఒకనొక సందర్భంలో బ్రహ్మశాపం వల్ల ఇట్లా రాక్షసిగా పుట్టిందిట రాక్షసిగా పుట్టగానే బ్రహ్మగారి గురించి అడిగింది అయ్యా నాకు ఈ శాపం ఏమిటంటే రాక్షసి జన్మ ఎందుకు ఇచ్చావు నేనేం పాపం చేశారంటే పర్వాలేదు ఒకనొక సందర్భంలో రామచంద్రమూర్తి యొక్క దూత విష్ణుమూర్తి రాముడుగా పుడతాడు అటువంటి రామచంద్రమూర్తి యొక్క దూత ఒక వానరం వస్తాడు వాడు నిన్ను కొడతాడు ఆ కొడితే అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుందన్నారు వెంటనే లంక ఆ లంక అనేటువంటి రాక్షసి ఆంజనేయ స్వామికి నమస్కరించింది ఆయన ఇచ్చినటువంటి వరం ఈరోజు నాకు ఉపయోగపడింది నా శాపం వెళ్ళిపోయింది నీకు సుఖంగా ఉంటుందని ఆమె ఆశీర్వదించాడు ఆమెను ఆశీర్వదించింది లంక హను ఆంజనేయ స్వామిని నాయన బ్రహ్మగారు చెప్పినటువంటి సమయం వచ్చేసింది నాకు శాప విమోచనం కలిగింది నాకు వివేకం కలిగింది కనుక నీకు నేను సంతోషంగా ద్వారం ఇస్తున్నా తరుపు తెరుస్తున్నా నీ ఇష్టం వచ్చినట్టు లోపలికి వెళ్ళిపో అని లంకా మహానగరానికి ద్వారాన్ని పెద్దగా బార్లగా తెరిచేసి వెళ్ళవయ్యా లోపలికి అని అంటే ఆయనన్నట్ట నా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్తాను నువ్వు చెప్పమంటే చెప్పినట్టుగా వెళతానా అని చెప్పి ఆలోచించాట శాస్త్రంలో ఏం చెప్పారంటే మామూలుగా మన ఇంట్లోకి మనం వెళ్ళేటప్పుడు కానీ మన బంధువులు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ కుడికాలు లోపల పెట్టి వెళ్ళాలి మనం లగ్గమైన తర్వాత కానీ గృహప్రవేశం అప్పుడు కానీ చెప్తారు కదా కుడికాలు పెట్టు కుడికాలు అంతవరకు కుడికాలు పెట్టినవాడు అయ్యగారు ఒకటి రెండు సార్లు చెప్తే ఎడంకాలు పెడతాడు మనం ఏది వద్దని చెప్తే అదే చేస్తాను చూడండి ఇక్కడ శాస్త్రంలో ఏం చెప్పారంటే శత్రువు ఇంటికి వెళ్ళినప్పుడు ఎడంకాలు పెట్టాలట మన ఇంటికి దేవమందిరాలకి మన ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కుడికాలు పెట్టాలట ఇక్కడ రావణాసుడు శత్రువు కదా శత్రువు ఇంట్లోకి వెళుతున్నాడు కనుక ఎడమకాలు పెట్టాలని నిర్ణయించుకున్నట్ట అంతేకాకుండా ఎడంకాలు పెడితే సరిపోదు శత్రువు నెత్తిన పెట్టినట్టు ఉండాలని ఏం చేసేట అద్వారేణ మహావీర్య ప్రాకార మపపుప్లవే